హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనము బీరకాయ శనగపప్పు కర్రీ వండుకునే ముందు ఒక గంట ముందు ఒక కప్పు వరకు శనగపప్పును నానబెట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ బీరకాయలు పొట్టు తీసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మనకి కర్రీ అనేది నాన్ వెజ్ కర్రీ అంత రుచిగా మటుకు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి బీరకాయ శనగపప్పు కర్రీ అనేది. ఇక్కడ నేను బీరకాయలు చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూను శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకొచ్చేసి పావు టీ స్పూను పసుపు వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మనము బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు చేదు చూసుకొని కట్ చేసుకోండి. మనకి ఒక్కోసారి బీరకాయలు అనేటివి చేదుగా ఉంటాయి. తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకోవాలండి. మనకి ఇది రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నానండి, మనకి శనగపప్పు బీరకాయ కర్రీ అనేది వట్టిదే తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాల పాటు వేగాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మరొక 2 నిమిషాలు వేయించేసుకుందాము. మూత పెట్టుకొని వేయించేసుకుందాం, మగ్గించేసుకుందాము. ఇక్కడ ఉల్లిపాయలు, మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న శనగపప్పులో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకొని శనగపప్పు అంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. మనకి శనగపప్పు అనేది ఆయిల్లోనే ఒక్క 2-3 నిమిషాలు మగ్గించేసుకోవాలండి చక్కగా. మనము ఒక గంట ముందే నానబెట్టుకున్నాం కాబట్టి సాఫ్ట్గా మగ్గిపోతుంది మనకి శనగపప్పు అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఒక 3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ శనగపప్పు చక్కగా మగ్గిపోయిందండి ఆయిల్లోనే. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దండి మనకి ఈ కర్రీలో మట్టుకు. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించేసుకుందామండి. చిన్న మంట మీద మగ్గించేసుకుందాము. చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ మటుకు అంతే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా మిస్ చేయకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి, అడుగంటుకోకుండా. మనకు బీరకాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గే వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకాసేపు మగ్గాలండి మనకి. ఇదంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము.
ఇక్కడైతే చక్కగా బీరకాయ ముక్కలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కారం, మీరు కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కారం మట్టుకు బీరకాయ ముక్కలు బాగా మగ్గాకే వేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొక 2 నిమిషాలు మగ్గించేసుకుందాము. చక్క ఆయిల్లోనే శనగపప్పు బీరకాయ బాగా మగ్గిపోయిందండి. ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ చక్కగా మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా చూసారు కదా, చక్క చుట్టుపక్కల ఇలా స్ప్రెడ్ అయిపోతే మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా అయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.